ప్రభుత్వ అనుమతులు వద్దు, లంచమే ముద్దు అంటున్న ఫారెస్ట్ అధికారి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఖాదిర్ అనే శిక్షణ అధికారికి లంచం ఇవ్వలేదంటూ ఆంధ్రప్రదేశ్ జగ్గయ్యపేటకు చెందిన శ్రీను అనే గిరిజన వ్యక్తిని దుర్భాషలాడాడు. అలాగే కులం పేరు పెట్టి దూషించాడని కోదాడ పట్టణ పోలీస్ స్టేషన్లో ఖాదిర్పై శ్రీను అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో గిరిజన వ్యక్తి శ్రీను అనే వ్యక్తి మీడియా ముందుకు వచ్చి తన గోడును వెళ్లబుచ్చుకున్నాడు. తాను ప్రభుత్వ అనుమతులతో కర్ర వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండటం చేత ఫారెస్ట్ అధికారి అయినటువంటి ఖాదిర్కు ప్రతి నెల 60,000 రూపాయలు లంచంగా ఇవ్వాలని హుకుం చేయడంతో తన కర్ర వ్యాపారం బంద్ చేపట్టాడు. ఈ కార్యక్రమంలో 6 నెలల తర్వాత ప్రస్తుతం కోదాడ ఫారెస్ట్ కార్యాలయం చేరుకొని కర్ర వ్యాపారం చేసుకునేందుకు అనుమతులు ఇవ్వాలని కోరగా నీకు అనుమతులు ఇచ్చేది లేదని ఖాదిర్ డిమాండ్ చేశాడు. అనుమతులు కావాలంటే ప్రతి నెల 60,000 ఇవ్వాలని, లేకుంటే కాళ్ళు చేతులు విరగ్గొడతా అని కులం పేరుతో దూషించాడు. కోదాడ పట్టణ పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. ఈ క్రమంలో కోదాడ పట్టణ పోలీసులు గిరిజన వ్యక్తి అయిన శ్రీను దగ్గర నుండి ఫిర్యాదుని స్వీకరించి విచారణ చేపట్టారు.
నా జయంతిపురం తండ అన్న. ఏదో నేను యాపలు గీపలు కరకంచి కొట్టుకొని బతుకుతాం. 6 నెలల క్రితం ఇటు వచ్చాం సార్ కర్రకి. అతనికి నెల వరకు డబ్బులు ఇచ్చాం, నెలకు 60,000 ఇచ్చాం 10 బండ్ల మీద.
ఆహా.
6 నెలల నుంచి ఇటు రావట్లా మేము.
ఎవరానికి?
ఈ ఖదర్ సార్ ఫారెస్ట్ ఆఫీసర్కి.
ఆహా.
అయితే సార్ నిన్న వచ్చా ఇక్కడ చలానా కట్టాలని ఆఫీస్ కాడికి వచ్చాం సార్. చలానా కట్టాలని వస్తే సార్ మామూలుగా తిట్టలేదు సార్. రా నా కొడక నా కొడకన్నాడు.
ప్రూఫ్ ఉందా?
ఊపి అందరం ఆఫీసులోనే ఉన్నాం, నాకేం చదువు లేదు, చదువు లేదు.
ఆహా.
అక్కడ ఆఫీసర్ కూడా విన్నారు, అగ్రికల్చర్లో పనిచేసే అమ్మాయి కూడా విన్నది, అందరూ విన్నాం. వాళ్ళకు ముగ్గురు పేర్లు కూడా చెప్పా, నెంబర్లు కూడా ఇచ్చా. మామూలుగా తిట్టలేదయ్యా. తర్వాత తిట్టిన తర్వాత, బాగా తిట్టిన తర్వాత ఆయన ఫోన్ పెట్టి లోన సుధీర్ అని కుర్రోడు ఉన్నాడు, టైపు కొట్టే కుర్రోడు, సుధీర్కి ఫోన్ చేసి స్పీకర్ పెట్టించి మళ్ళీ ఫుల్లుగా తిట్టాడు.
ఆ.
నా కొడక ఎవడరా నీకు సలహా, నా కొడక నీకు ఏం పని రా ఆఫీస్ కాడ, అక్కడికి వస్తే నా కొడక నా కొడక ఏం దొంగసాటుగా కొట్టుకున్నావు కర్రను, నువ్వు అలాంటి పని చేయలేదు అయ్యా అని దండం కూడా పెట్టా ఫోన్లో. అయినా కూడా ఏం లేకుండా ఇష్టం వచ్చిన బూతులు తిట్టాడయ్యా. దొంగ నా కొడకనంట.
నీ పేరేం పేరు?
నా పేరు సీను సార్.
నువ్వు కంప్లైంట్ చేయలేదా పోలీస్ స్టేషన్లో?
చేశానయ్యా,
ఎక్కడ, ఏ స్టేషన్లో?
టౌన్ స్టేషన్లో చేశాను.
మరి ఏమన్నారు పోలీస్ వాళ్ళు, ఏమన్నారు?
వాడిని ఫోన్ చేశారు, అందులోకే ఇక్కడ సార్ దగ్గరికి వచ్చా.
అంటే ఏ కేసు పెట్టినావు నువ్వు వాని మీద? ఏ సెక్షన్ కింద, అంటే ఏ ఫిర్యాదు చేసినావు?
ఇప్పుడు చెప్పిన మాటలే చెప్పి రాపిచ్చానయ్యా. రాపిచ్చి ఇక్కడికి ఇచ్చా స్టేషన్లో.
ఓకే. ఇప్పుడు అంటే మీరు ఏం కోరుతారు, మీకు ఏం కావాలి?
నాకు అసలు ఆయన వల్ల ఇప్పుడు 2 రోజుల నుంచి కోదాడలోనే ఉన్నా నేను. 2 రోజుల నుంచి మనాది చావాలా బతకాలా, నేను తప్పు చేయలే, నాకు ఎందుకు తిట్టాడు, అసలు దేని గురించి తిడతాడు? దాని మీద ఇక్కడే ఉండి కంప్లైంట్ ఇచ్చా. నిన్న వాళ్ళకి ఫోన్ చేశాం వస్తారేమని, మా వాళ్ళని తీసుకొని అందరిని వచ్చా. ఆయన రాలా ఆఫీస్ కాడికి.
ఇప్పుడు వచ్చిపోయేది ఆయన అనుకుంటా, రూరల్ స్టేషన్ కాడికి వచ్చిపోయిందిగా.
అది సార్.
ఇప్పుడు ఫర్దర్గా మీరు అంటే నేను ఏమంటున్నా ఇప్పుడు ఆయన మీద మీరు చర్యలు తీసుకోవాలని కోరుతుర్రా?
అవును, నేను తప్పు చేయలేదు. ఒకవేళ నేను తప్పు చేస్తే నాకు రుజువు చెప్పి చేయి, తప్పు లేదు. నేను చేయని దానికి నాకెందుకు చిచ్చా, నాకెందుకు తిడతావు, నా కులాన్ని ఎందుకు ఏదిస్తావు, నా కులాన్ని ఎందుకు తిడతావు మీరు? నేనేం తప్పు చేశా? సరే 6 నెలల నుంచి కర్ర కొడతా, డ్యూటీలో ఉన్నావుగా, పట్టుకోవాలిగా మరి. నాకు 6 నెలల నుంచి ఏం చేస్తున్నావు? 6 నెలల నుంచి నేను కర్ర కొడుతున్నా, నీకు తెలుసు. మరి నా బండి పట్టుకోవచ్చు గాను, నా బండి పట్టుకొని చెప్పా, నెలకి 60,000 కట్టావానికి క్యాష్.
నెలకి ఎందుకు చలానా కాక?
చలానా కాక కాదు, ఆయనకి లంచం 60,000. 10 బండ్లు మేము ఆంధ్రాలో కర్ర కొట్టుకుంటే వచ్చి అమ్ముకునేది తెలంగాణలో. 10 బండ్లు బండికి 6,000 లెక్క కట్టాం నెలకి.
ఆహా.
10 బండ్లు వాళ్ళు కట్టాం ఆయనకి అమౌంట్.
మీరు అట్లా ఎన్ని ఇళ్ళు కట్టారు?
అట్టా ఆయనకి అమ్మాయి అమౌంట్ 5 నెలలు కట్టాం. ఇప్పుడు 6 నెలల నుంచి రావట్లే మేము ఇటు. నేను 6 నెలల క్రితం ఇటు వ్యాపారానికి వచ్చాం సార్. 6 నెలలు ముందు అతనికి మీ జయంతిపురంలో 10 బండ్లు ఉన్నాయి. 10 బండ్లు వాళ్ళం కూడా మేము ఆంధ్రాలో కర్ర కొట్టుకుంటే తెలంగాణలో వచ్చి అమ్ముకోవటానికి మాకు బండి ఇటు రావాల్సింది కాబట్టి ఇతనికి నెలకి బండి వాళ్ళు నెలకి 60,000 లెక్క ఇచ్చాం. 10 బండ్లు వాళ్ళం 10 ఆర్లు నెలకి 60,000 కట్టాం ఈయనకి అమౌంట్. కట్టిన తర్వాత ఎంపీపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము ఇటు రావట్లేదు అయ్యగారు. 6 నెలలైంది మేము రాక. నిన్న నేను ఇక్కడ కాపుగల్లో డీలర్ గారిది కర్ర ఉంటే 15 చెట్లు అవి పర్మిషన్ కట్టడానికి వచ్చాను, ఆ చలానా కట్టడానికి ఆఫీస్ కాడికి. రెండింటికి ఫోన్ చేస్తే నా ఫోన్ తీలా. తీయపోయేవరకు 4:30కి అతను ఫోన్ చేశాడు. ఫోన్ తీసా నేను. తీసి ఏ ఊరు అన్నాడు. అయ్యా నేను జయంతిపురం సీనియర్ జగ్గపేట మండలం అయ్యా అన్న. 6 నెలల నుంచి ఆడిపోయేవారు నా దొంగతనంగా కర్ర నగులుతున్నా పండబెట్టి నా కొడక ఎవర నా కొడక అని ఏడుండారు నా ఉన్న అయ్యా అని అన్న. నా కొడక లంజకు పుట్టి నా కొడక వచ్చింది ఆఫీసు నీకు అని తిట్టాడయ్యా. తిట్టిన తర్వాత నాకు చదువు సంధ్య లేదయ్యా. ఆ సెల్లులో రికార్డు చేయాలంటే నాకు వల్ల కాలేదయ్యా. అందులోకనే అక్కడ ఆఫీసులో కూర్చున్నా. బీట్ ఆఫీసరు సీను గారు, సుధీర్ సారు టైప్ కొట్టి ఆయన, అగ్రికల్లో పనిచేసే లంబాడి వాళ్ళు అక్కడ చాందిని అమ్మాయి, మేము నలుగురం కూర్చున్నామయ్యా. సుధీర్ సార్కి ఫోన్ చేశాడయ్యా ఆయనే. ఫోన్కి సలహా నా కొడక నా కొడక ఏంద చలానా ఎవడు కట్టించుకుంటారు అని అయ్యా. నా ఫోన్తో మీరు తిట్టడం ఏంటి? ఆయనకి ఫోన్ ఉంది కదా, ఆయనకి ఫోన్తో తిట్టవచ్చు కదా, నా ఫోన్తో ఎందుకు తిడుతున్నారు సార్, అది పద్ధతి కాదు సార్ అని సుధీర్ సార్ కింద ఫోన్ పెట్టేశారయ్యా. ఇది జరిగిందయ్యా. అక్కడి నుంచి 2 రోజులైందా, రాత్రి తెల్లవారు నేను కోదాడలే ఉన్నాను నిన్న నైటు, ఇవాళ నైట్ కూడా ఆడే ఉన్నానయ్యా. అక్కడ నిన్న వస్తాన్నారయ్యా ఆఫీసు, రాలేదు ఆయన. రాకపోతే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇవాళ 9:30కి కంప్లైంట్ ఇచ్చానయ్యా, మీడియాతో చెప్పానయ్యా. అయ్యా కదిరి ఉన్న పేరు ఆయనకి ఇచ్చానయ్యా కేసు. ఆయన ఇష్టాచారగా బూతులు తిట్టి మా కులాన్ని ఇవాళ 2 రోజుల నుంచి కోదాళ్ళని ఉపవాసం ఉన్నానయ్యా. నా చట్టపరంగా ఆయనకి పిలిపించి నాకు న్యాయం చేయాలని కోరుకున్నా. న్యాయం జరగకపోతే మందు దాగి చస్తానయ్యా.
చెప్పు.
నాకు తిట్టింది section officer Khadar sir, forest officer అయ్యా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.